అందరికీ నమస్కారం. శ్రీలంకలో ఇటీవలే నిన్న జరిగినటువంటి అధ్యక్ష ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ వామపక్ష అభ్యర్థి అయినటువంటి అనురా కుమార్ భారీ మెజార్టీతో శ్రీలంక అధ్యక్షునిగా నూతన ప్రభుత్వాన్ని నెలకొల్పడం జరిగింది. శ్రీలంక రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక కమ్యూనిస్టు పార్టీ నాయకుడు అధ్యక్ష స్థానంలో కూర్చోవడం అనేది ఇది ప్రపంచ పరిణామాల్లో, ముఖ్యంగా భారతదేశ రాజకీయాల్లో చాలా శుభ సందర్భంగా భావించవచ్చు. ఈరోజు అనురాగ్ కుమార్ అధ్యక్ష పీఠం ఎక్కడం అనేది, అధికారంలోకి అక్కడ ఉన్న కమ్యూనిస్టు పార్టీని తీసుకురావడం అనేది చాలా గొప్ప పరిణామంగా భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టు పార్టీలుగా మేమంతా కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. అసలు 1990 తర్వాత సోవియట్ రష్యా పతనం తర్వాత ప్రపంచంలో కమ్యూనిజం అని అయిపోయింది, ఇక ఏ ఇజం లేదు, కేవలం టూరిజం, క్యాపిటలిజం మాత్రమే అని గోబెల్స్ ప్రచారం చేసినటువంటి పాశ్చాత్య దేశాలకు, బూర్జువా రాజకీయ నాయకులకు ఇది చెంపపెట్టు లాంటిది. ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను, 1990 తర్వాత చిలీ, బొలివియా, ఫ్రాన్స్, వెనజులా ఇలా అనేక దేశాల్లో విప్లవాలు రావడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఫ్రాన్స్ ఎన్నికల్లో కూడా కమ్యూనిస్టు పార్టీ పెద్ద ఎత్తున అధికారంలోకి రావడం జరిగింది. లాటిన్ అమెరికా, యూరోపియన్ కంట్రీస్లో కూడా పెద్ద ఎత్తున కమ్యూనిస్టులకు ప్రజల నుంచి ఆదరణ లభిస్తూ ఉంది. ఇది మారుతున్న రాజకీయ పరిస్థితులకు అద్దం పట్టేటువంటి పరిస్థితి. కమ్యూనిస్టుల పని అయిపోయిందని ఏదైతే ప్రకటనలు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా గమనించాలి. ఖచ్చితంగా ఈ భూ ప్రపంచంలో కమ్యూనిస్టు పార్టీ మనుషులు ఉన్నంత వరకు కమ్యూనిజం ఉంటుంది, ఎర్రజెండా ఉంటుంది, మార్క్సిజం, లెనినిజం అనేది నిజంగా ఉంటుంది.